ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి ఫిబ్రవరి తొమ్మిది సోమవారం రోజున ఒక వ్యక్తి వల్ల మీకు ఎంతో అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ సింహ రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఏ వ్యక్తి వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోతాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం, గురుజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లల మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్ట దిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి, మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహ రాశి వారికి ఫిబ్రవరి తొమ్మిది సోమవారం రోజున ఏ వ్యక్తి వల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. సింహ రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు నిద్రపోరు. ఈ యొక్క సింహ రాశి వారు దూకుడు స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు సమాజంలో ప్రశంసలను కోరుకుంటారు. పొగడ్తలకు పడిపోయే వ్యక్తిత్వాన్ని ఈ యొక్క సింహరాశి వారు కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. సమాజంలో వీరికంటూ మంచి పేరు గుర్తింపు రావాలని కోరుకుంటూ ఉంటారు. సమాజ సేవ వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు.
మొండితత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. సింహ రాశి వారికి కోపం అయితే అధికంగా ఉంటుంది. వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ రాశి వారు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఎలాంటి కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. అందరూ నా వాళ్ళే అని అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరు సహాయం చేయరు. అందరూ వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే అందరూ నా నా వాళ్ళే అని అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వీరు బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వారినే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో అనేక కష్టాలను, అనేక బాధలను, అనేక అవమానాలను కూడా పే చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారికి ఫిబ్రవరి తొమ్మిది సోమవారం రోజున అయితే ఈరోజు మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో కొన్ని అద్భుతాలు, కొన్ని అవకాశాలు ఈ సమయంలో రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు ఈ సమయంలో అనుకూలంగా మారబోతుంది. మీరు అనుకోవచ్చు, మాకు ఎలాంటి అదృష్టం ఉండదు, మాకు ఎప్పుడూ కష్టాలే ఉండవు, అందరూ మమ్మల్ని మోసం చేసేవారు, కానీ ఎవరి సపోర్ట్ మాకు లభించదు అని మీరు బాధపడతారు. కానీ ఈ సమయంలో మీకు దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉండబోతుంది. మిమ్మల్ని దైవం ముందుకు నడిపించబోతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీపై మీరు నమ్మకాన్ని ఉంచుకోవడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు. మీరు ఏ పని చేసినా కానీ ఎఫెక్ట్ పెట్టండి, ఆ పని మీద ఫోకస్ పెట్టండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేవి మీకు అనుకూలంగా మారుతాయి. ఈ సమయంలో అయితే సింహ రాశి వారికి మాత్రం గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ చుట్టూ సానుకూలమైన వాతావరణం అనేది ఈ సమయంలో ఏర్పడబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మీకు వృత్తిపరంగా మరియు వ్యాపారపరంగా అయితే కార్యాలయంలో మీ యొక్క పనితీరు గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీకు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. కాబట్టి ఓపికతో పనులు పూర్తి చేయండి. పని మీద ఎఫెక్ట్ పెట్టండి. మీకు ప్రశంసలు దక్కుతాయి. అదేవిధంగా మీకు ఆర్థిక స్థితి చూసుకుంటే ఖర్చులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక విషయాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. డబ్బును పొదుపుగా వాడండి. భవిష్యత్తు గురించి డబ్బు దాచడం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున అయితే మీ యొక్క ప్రేమ జీవితంలో మీ యొక్క భాగస్వామితో అయితే మీకు మాట్లాడేటప్పుడు ఒత్తిడి తగ్గించుకోవాలి. భావోద్వేగాలను మీరు అదుపులో ఉంచుకోవడం అవసరం. బంధంలో చిన్నపాటి అపోహలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున మీరు మాట్లాడే ప్రతి మాట మీ యొక్క భాగస్వామితో జాగ్రత్తగా మాట్లాడండి. ఒత్తిడిని మీరు తగ్గించుకోండి. అలాగే ప్రేమతో వ్యవహరించడం వల్ల మీ యొక్క భాగస్వామి సపోర్ట్ మీకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే మీకు మానసిక ప్రశాంతత కోసం యోగా లేదా ధ్యానం చేయడం మంచిది. శారీరకంగా బలంగా ఉన్న మానసిక అలసట కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున అయితే మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. పట్టుదలతో పనిచేస్తే అనుకున్నది సాధిస్తారు. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. శ్రమ అధికంగా ఉంటుంది. ఈ రోజున వ్యాపారంలో, ఉద్యోగ రంగంలో అనుకూల ఫలితాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలి ఫలితాన్ని ఇస్తాయి. అధికారుల ప్రశంసలు, గౌరవం పొందే అవకాశాలు ఉన్నాయి. సామాజికంగా మీ స్థానం మరింత బలపడుతుంది. ఆర్థిక మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. దైవం యొక్క అనుగ్రహం అయితే మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ రోజున సింహ రాశి వారికి ఒక వ్యక్తి వల్ల అయితే ఎంతో అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ రోజున ప్రేమలో ఉన్న వారికి భవిష్యత్తు ప్రణాళికల కోసం మీరు చర్చలు వేసుకుంటారు. అలాగే మీరు మీ యొక్క పార్ట్నర్ మిమ్మల్ని పూర్తిగా నమ్మి మీ వెంటే వస్తుంది. అలాగే మీ దారిలో నడవటం వల్ల మీ పార్ట్నర్ మీలాగే నడుచుకుంటారు. అలాగే మీరు నిజాయితీగా ఉంటారు. అలాగే వారు కూడా నిజాయితీగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. మీ ప్రేమ బయటికి కనిపించకపోయినా మీ చా మీ ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజున అయితే మీ యొక్క పార్ట్నర్ వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీ యొక్క పార్ట్నర్ ప్రేమ మీకు దక్కే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క పార్ట్నర్ మీకు ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. మీ పార్ట్నర్ వల్ల ఎన్నో అవ అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ సమయంలో అయితే సింహ రాశి వారికి అయితే ఒక వ్యక్తి వల్ల, మీ పార్ట్నర్ వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. వారి వల్ల ఆర్థిక స్థితి కూడా మీకు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున కొత్త అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీ పార్ట్నర్ వల్ల మీ జీవితం అయితే ఒక అద్భుతంగా మారబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఆ పరమేశ్వరుని ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.